ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం. అంతరంగ మందిరం శీతశైల ప్రాంగణం తాపత్రయహరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రమిద నీదే, ఈ చమురు నీదే, ఈ వత్తి కూడా నీదేల శివయ్య. నువ్విచ్చుకున్న ఈ కాంతితోనే ఈ రాజనాలు చెల్లించనివయ్య. ధగధగలా ఈ koti deepotsavam ముక్కంటి నిను కొలుచు ప్రేమోత్సవం. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. మంగళ దీపముగా మా బ్రతుకు అంకితమై నీ కొరకు వెలగనివ్వు శ్రీ పదాల సన్నిధిలోన. వాంఛా భవనముల ఒడిదుడుకు అంటకనే కడవరకు కొనసాగనివ్వు సామగాన సన్నుతిలోన. మాలో పరంజ్యోతి నువ్వై నిండరా, సదా మాకు తోడై ఉండరా. ఈశా మహేశా సర్వేశా. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. శంభో శంకర హర శంభో శంకర శంభో శంకర ఓం నమః శివాయ. శివ శివ హర హర శివ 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 శివ. నీవే తొలి అడుగు జగములకు తుది పలుకు యుగములకు కాలమంత నిండి ఉంది నీదే కాంతి. అటు ఇటు తడబడని మనుగడకు స్ఫూర్తి నువ్వే మనుజులకు, వంకరలేని దారి నడుపు ఘోర శంకరమూర్తి. నీ తగు దయా దృష్టి సమీపించగా విశేషించిక.
రేపు మన భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు వస్తున్నారు. వారి చేతుల మీదుగానే మనం తొలి కార్తీక దీపారాధన చేయబోతున్నాం. రేపు విశేషించి అనేక వైదిక క్రతువులు నిర్వహించుకోబోతున్నాం. త్వరగా ప్రాంగణానికి విచ్చేయండి. యాదగిరిగుట్ట లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణోత్సవాన్ని జరిపించుకోబోతున్నాం. అలాగే సకల ఈతి బాధలు, సకల దురితాలు పరిహరింపజేసేటువంటి నృసింహస్వామి వారి రక్షా కంకణ పూజ మీరే స్వయంగా అర్చించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంతేకాదు, కేవలం పూరి జగన్నాథుని క్షేత్రంలో మాత్రమే జరిగేటువంటి అత్యద్భుతమైనటువంటి హారతి, పూరి జగన్నాథునికి విశేష హారతిని భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా మనం ఆ పూజా క్రతువు నిర్వహించుకోబోతున్నాం. అందరూ రోజు వచ్చే సమయం కంటే కాస్త ముందుగానే ప్రాంగణానికి విచ్చేయండి. నాలుగున్నరకు వస్తే మంచిది. ఏడు గంటల్లోపు అందరూ వచ్చేసేయాలి భద్రతా కారణాల రీత్యా.